అడుగుతున్నటువంటి ప్రశ్న, గత ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కి ఎన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చారు మొదటిది. రెండోది, ఇప్పుడు చేస్తున్నటువంటి పనికి మీకు ఎక్కడ ప్రూఫ్ కనిపించలేదు? క్లియర్లీ మేనేజ్మెంట్లు ఎవరు, కంపెనీ ఏంటి, పెట్టుబడులు పెడుతున్నటువంటి విధానం ఏంటి, క్లియర్ గా జరుగుతున్నటువంటి విషయాలను గనక కనిపించకుండా గనక ఉంటే ఇప్పటికైనా మీరు రాజకీయ ధోరణిని మార్చుకొని సామాజిక ధోరణిలోకి వస్తేనే మీకు అలాంటివి కనిపిస్తాయని చెప్పేసి నేను YCP వాళ్ళకి చెప్తున్నాను sir.
Yeah okay madam. Krishnanjaneyulu గారు రాజకీయ రాజకీయ విశ్లేషకులు. సార్ గుడ్ మార్నింగ్ సార్. ముందుగా మీకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో మొత్తానికి కొత్త సంవత్సరం వచ్చింది. సో కొత్త సంవత్సరం ముందు రోజు లక్ష ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్ల రూపాయలకు సంబంధించి ఒక నిన్న జరిగినటువంటి రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని కంపెనీలు రాబోతున్నాయి, కొన్ని పెట్టుబడులు కూడా వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో గతంతో పోలిస్తే ఇప్పుడు వస్తున్నటువంటి పెట్టుబడులు వాస్తవ రూపం దాల్చుతున్నాయి అనేది కళ్ళ ముందు కనిపిస్తోందని చెప్పేసి కూడా రాయపాటి అరుణ గారు చెబుతున్నారు. సో ఈ డిబేట్లో మనకు YCP కి సంబంధించినటువంటి ప్రతినిధులు లేరు కాబట్టి అసలు వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో ఎందుకని పెట్టుబడులు రాలేకపోయాయి, తీసుకురావడంలో వీళ్ళు ఎందుకు విఫలం చెందారు, అలాగే పెట్టుబడులు పెట్టేటటువంటి పెట్టుబడిదారులు నిజంగా వాళ్ళలో భయం ఉందా, అసలు ఏమై ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు సార్ కృష్ణాంజనేయులు గారు?
రాజుగారు, మీకు, రాయపాటి అరుణ గారికి, పెద్దిరెడ్డి రవికిరణ్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరో ప్రతినిధి కూడా జాయిన్ అయ్యారు. ఆయన అయితే ఆయన పేరు నాకు ఐడియా లేదు కాబట్టి వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రైమ్ నైన్ వీక్షకులకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మధుసూదన్ మధుసూదన్ రెడ్డి గారు, యా
మధుసూదన్ రెడ్డి గారికి కూడా. అదేవిధంగా ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వ హయాంలో వాళ్ళ యొక్క ఒక్కొక్క ప్రభుత్వానికి కొన్ని లక్ష్యాలు ఉంటాయి.
సార్ క్యారియర్
వాళ్ళ వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని నిర్ణయాలు, ఏటి ప్రాధాన్యమైనటువంటి అంశాలు ఉంటాయి అనేటువంటిది ఆయా ప్రభుత్వాల నిర్ణయాలను బట్టి ఉంటాయి. వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వ హయాంలో ప్రధానంగా వాళ్ళు సంక్షేమ పథకాలు, నవరత్నాల పేరుతో బటన్ నొక్కటం ద్వారాగా సంక్షేమ పథకాలను నేరుగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ అకౌంట్లోకి వేసేటువంటి అంశం మీద అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం.
లబ్ధి
అది ఓ ఎంతో కొంతమేరకు సక్సెస్ఫుల్గానే చేశారు. అయితే కేవలము సంక్షేమ పథకాలు ఒక్కటే సరిపోవు, డెవలప్మెంట్ కూడా కావాలి. అదేవిధంగా అనేక మంది పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు కూడా రాష్ట్రానికి రావాల్సినటువంటి అవసరం ఉంది. అభివృద్ధి అనేటువంటిది కుంటుపడింది అనేటువంటి విషయాన్ని ప్రజలు గమనించారు కాబట్టి వైఎస్ఆర్ Congress పార్టీ ఈ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు వస్తే వాళ్ళ ఫెయిల్యూర్ వల్ల పదకొండు సీట్లకు పడిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళు వాళ్ళకి అర్థమైంది చివరికి రెండు వేల ఇరవై మూడు ఆ సమయానికి వచ్చేసరికల్లా డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో కొంత వెనకబడి ఉన్నాం అనేటువంటి విషయాన్ని వైఎస్ఆర్ Congress పార్టీ గమనించింది. అందుకోసమనే ఇంటర్నేషనల్ సమ్మిట్స్ పేరుతో కొన్ని సమ్మిట్స్ నిర్వహించటం, ఒక పదమూడు లక్షల కోట్ల రూపాయలు మేము పెట్టుబడులు తీసుకొచ్చామని కొన్ని ప్రకటనలు చేయటం, ఇవన్నీ చేశారు.
గుర్తించారు.
అయితే చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా వాళ్ళు చేసినటువంటి ప్రయత్నాలు ఏమి కూడా అవి చిత్తశుద్ధితో జరగలేదు. అది కూడా మేము రాజధాని అమరావతి నుంచి విశాఖపట్నానికి మారుస్తాం, విశాఖపట్నంలోనే ఉంటాం, ఆ విశాఖపట్నంలోనే ముఖ్యమంత్రి కార్యాలయం ఉంటుంది అనేటువంటి ప్రకటనలు, అక్కడే నే ఇంటర్నేషనల్ సమ్మిట్ నిర్వహించడం, ఇవన్నీ కూడా కేవలము ఒక జిమ్మిక్ లాగా జరిగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును అవును
దాంతోనే ప్రజలు వైఎస్ఆర్ Congress పార్టీని ఆ ఎన్నికల్లో ఓడించినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం.
అవును
ఎప్పుడు కూడా ఏ రాష్ట్రమైనా సరే ఒకవైపున సంక్షేమ పథకాలు ఉండాలి, ఇంకొక వైపున అభివృద్ధి కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బ్యాలెన్స్ ని మిస్ అయింది వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం.
అవును
అందుకని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రధానంగా ఇప్పుడు తెలుగుదేశం, Janasena, బీజేపీ ముగ్గురు కూడా ఎన్నికల సమయంలో చాలా స్పష్టంగా ఈ అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. ఏమిటి అని అంటే ప్రజల్లో ఈ కొంత వ్యతిరేకత ఉంది కాబట్టి, డెవలప్మెంట్ లేదు అనేటువంటి అసంతృప్తి ఉంది కాబట్టి, ఆ అసంతృప్తిని వీళ్ళు కొంత రాజకీయంగా ఎన్నికల సమయంలో క్యాష్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మేము వస్తే ఆ అభివృద్ధి ఉంటుంది, అదేవిధంగా పరిశ్రమలను కూడా కొంతమందిని మేము ఆహ్వానిస్తాం, తీసుకొస్తాం అనే విధంగా ఇందాక పెద్దిరెడ్డి రవికిరణ్ గారు చెప్పినట్టుగా వాళ్ళ లక్ష్యాన్ని కూడా ప్రకటించి ఉన్నారు. ఎన్నికలకు ముందే ముప్పై లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకురావటం మా లక్ష్యము, అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు అనేటువంటి. అయితే ఈ ఆరు నెలల కాలంలో ఆ దిశగా కూటమి ప్రభుత్వము కొన్ని ప్రయత్నాలు అయితే సిన్సియర్గా చేస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గత ఐదేళ్లతో పోల్చినప్పుడు ఈ ప్రభుత్వం ఈ ఆరు నెలల కాలంలోనే దాదాపుగా అంటే ముఖ్యమైనటువంటి, మీరు కూడా చాలా సంస్థల పేర్ల ప్రస్తావన కూడా చేశారు, అవన్నీ కూడా ఆ కొన్ని ప్రముఖమైనటువంటి సంస్థలు టెస్లా వంటి వాటితో సహా గూగుల్ అన్నీ కూడా పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్లో ఉత్సాహం చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును
దీంట్లో ఖచ్చితంగా కొంత అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, అదేవిధంగా నారా లోకేష్ కూడా ఈ విధమైనటువంటి పెట్టుబడులను తీసుకురావడంలో కొంతమంది పారిశ్రామికవేత్తలతో ఆయన నిత్యం సంప్రదింపులు జరపడంలో ఆయన కృషి కూడా కీలకమైనటువంటి అంశమే. ఇది ఈ ప్రయత్నాలు మంచియే. ఆల్రెడీ ఈ ప్రయత్నాల్లో ఇంకా కొంత మరింత ముందుకెళ్ళి ఫలితాలు వచ్చే దిశగా వెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉంది. వెళ్లే దిశగా కూడా ప్రభుత్వం అలాంటి ప్రయత్నాలు చేస్తుంది. ఇదే క్రమంలో కొత్త పరిశ్రమల్ని, పారిశ్రామికవేత్తల్ని తీసుకురావటము, అదేవిధంగా వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఆ is of doing business సంబంధించినటువంటి విషయంలో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలించాలని మనం అందరం కోరుకున్నాం.
ఓకే
ఎందుకోసం అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాల ద్వారాగా ప్రజలకి ఆ విధమైనటువంటి ఇప్పుడు యువత మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వాళ్ళు మనకి ఒక్క ఏ మెట్రోపాలిటన్ సిటీ అనేటువంటిది లేదు. రేపు పొద్దున అమరావతి అనేటువంటిది ఎప్పుడు కొంత కొంతకాలం తర్వాత తయారయ్యేదానికి అవకాశం.
అవును.
ఒక మన ఈ రోజున బీటెక్ చదివినటువంటి వాళ్ళు, డిగ్రీలు చదువుకున్నటువంటి వాళ్ళు ఈ రోజున హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, పూణే ఇట్లా ఉద్యోగాల కోసం వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి.
అవును.
అలాంటి పరిస్థితి నుంచి ఆంధ్రప్రదేశ్లో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలకు ఒక డెస్టినీగా ఆంధ్రప్రదేశ్ మారాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ దిశగా చేస్తున్నటువంటి ప్రయత్నాలను కూడా ఆహ్వానించాల్సిందే.
అవును.
దీంతో పాటుగా మనకు కీలకమైనటువంటిది మనం చర్చించాల్సినటువంటి అంశం కూడా ఇంకోటి ఏంటి అని అంటే, కొత్త పరిశ్రమలు రావటం ఒక ఎత్తు అయితే ఉన్నటువంటి పరిశ్రమలను కూడా కాపాడుకోవటం కూడా చాలా కీలకమైనటువంటి అంశం.
ఎస్,
ఉన్నటువంటి పరిశ్రమలు ఇప్పుడు ప్రధానంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి వ్యవహారం.
కాపాడుకోవాలి. ఎస్. అవును. అవును.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ విషయంలో కేంద్ర ప్రభుత్వము అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి కూటమి ప్రభుత్వము కొంత సానుకూల దృక్పథంతో ప్రకటనలు అయితే చేస్తున్నారు.
అవును.
మేము విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ ప్రైవేటీకరించబోము అనేటువంటి ప్రకటనలు అయితే వస్తున్నాయి.
అవును.
కానీ అది అధికారికమైనటువంటి ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇప్పుడు పెద్దిరెడ్డి రవికిరణ్ గారు చెప్తున్నారు కదా, కొద్ది రోజుల్లో ప్రధానమంత్రి రాబోతున్నారు కొన్ని శంకుస్థాపన సంబంధించినటువంటి విషయంలో అని.
అవును సార్. అవును.
మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చేటువంటి క్రమంలో ఖచ్చితంగా ఆ ఈ వచ్చినటువంటి డెవలప్మెంట్స్ ఒకటి.
అవును సార్.
రెండో అంశం ఏమిటి అని అంటే ఖచ్చితంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరించబోము అనేటువంటి విషయాన్ని ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది నా అభిప్రాయం. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కోరుకుంటున్నారు.
స్పష్టం చేయాలి. అవును.
దీంతో పాటుగా విభజన చట్టంలో కూడా మనము కడప ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి అంశం కూడా ఉంది.
అవును. అవును. అవును.
ఆ కడప ఉక్కు ఫ్యాక్టరీ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి రెండు సార్లు శంకుస్థాపన చేశాడు, ప్రైవేటు వాళ్ళతో చేయిస్తామనేటువంటి విధంగా.
ఉంది.
అవన్నీ కూడా కేవలం రాజకీయ జిమ్మిక్కులుగా ఉన్నటువంటి పరిస్థితులు మాత్రమే ఉన్నాయి.
అవును. అవును.
ప్రైవేటు ఆధ్వర్యంలో కాకుండా కేంద్ర ప్రభుత్వం మరి ఆలోచన చేసి ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి రెండు చోట్ల ఉంది కాబట్టి కడప ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ఆ ఫీజిబిలిటీ ఏంటి అనేటువంటి దాని మీద త్వరితగతిన తేల్చి కడప ఉక్కు ఫ్యాక్టరీ విషయంలో కూడా కొంత ముందడుగు పడాల్సినటువంటి అవసరం ఉంది.
అవును. ఓకే.
అదేవిధంగా ఒక కీలకమైనటువంటి ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటి అని అంటే, విభజన చట్టంలో మనకి వెనకబడినటువంటి జిల్లాలకు సంబంధించినటువంటి నిధుల విషయంలో మనకి కేవలం ఒక మూడు సంవత్సరాలు మాత్రమే ఏడు జిల్లాలకి ఒక్కొక్క జిల్లాకి యాభై కోట్ల రూపాయల చొప్పున ఇవ్వటం అనేటువంటిది జరిగింది.
యా. అవును.
వెయ్యి యాభై కోట్లు వచ్చినాయి. మొన్న మనకి బడ్జెట్లో, యూనియన్ బడ్జెట్లో ప్రకటన కూడా చేశారు.
అవును.
ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఏడు జిల్లాలు కాదు ఎనిమిది జిల్లాలు, ప్రకాశం జిల్లాతో సహా, రాయపాటి అరుణ గారి వాళ్ళ జిల్లాతో సహా
అవును. వెనుకబడి జిల్లాలో ప్యాకేజ్. అవును సార్. అవును.
వెనకబడినటువంటి జిల్లాలకు మేము నిధులు ఇస్తామనేటువంటి విధంగా ప్రకటన చేశారు.
అవును సార్.
ఒక మంచి అది ప్రకటనే, నో డౌట్. కానీ ఇప్పటి వరకు ఇంకా వెనుకబడిన జిల్లాలకు సంబంధించినటువంటి ఆ ప్రకటనకు అనుగుణంగా నిధులేమీ రాలేదు. మనకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ రావాలి అనేటువంటిది మనకి విభజన చట్టంలో చాలా స్పష్టంగా ఉంది.
ఓకే ఓకే
దాని ప్రకారంగా ఆంధ్రప్రదేశ్కి ఇరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనకి నిధులు రావాలి వెనకబడినటువంటి జిల్లాలకు.
ఎప్పటి నుంచో ఉంది. అవును అవును
అది కేవలం ఒక్కో జిల్లాకి సంవత్సరానికి యాభై కోట్ల రూపాయలు చొప్పున కనీసం అవన్నా వస్తే ఎంతో కొంత డెవలప్మెంట్కు ఉపయోగపడేదానికి అవకాశం ఉంటుంది.
అవును ఓకే ఓకే అవును
ఇప్పుడు ఐటీకి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఇప్పుడు ఉన్నటువంటి విశాఖపట్నంలో మిలీనియం టవర్స్ కానివ్వండి, వాటిని IT కంపెనీలకి కేటాయించేటువంటి విధంగా కొన్ని ప్రయత్నాలు, ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడైతే వైఎస్ఆర్ Congress పార్టీ ఎక్కడైతే ఈ పారిశ్రామికవేత్తలను, పారిశ్రామిక రంగాన్ని విస్మరించిందో ఆ విషయంలో కొంత ఈ ప్రభుత్వం ముందడుగు వేసేటువంటి ప్రయత్నాలను ఖచ్చితంగా మనం ఆహ్వానించాల్సిందే.
యా యా ఓకే అవును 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 Yeah thank you sir. T D P నాయకులు మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. సార్ గుడ్ మార్నింగ్ అండి. అలాగే మీకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా Prime9 News నుంచి. సో మొత్తానికి చూస్తున్నాం మనం ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల వెల్లువ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు భారీ ఎత్తున వస్తున్నాయి. అంతేకాకుండా కేంద్రం నుంచి కూడా కొన్ని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు మొగ్గు చూపుతూ ఉన్నటువంటి